తెలుగు క్రైస్తవ కీర్తనలో నుండి 4వ నంబరు పాట, ఒక పల్లవి వచనం పాడుకుందాం. దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయుమా నా జీవమా, యెహోవా దేవుని పావన నామమును తింపుమా. నాయంతరంగము లో వసించు నో సమస్తమా. జీవమా, యెహోవా నీకు చేసిన మేలను మరువకు, నీవు చేసిన పాతకంబులను మన్నించి జాబు లేవియును లేకుండ చేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చేయవే మనసా. మనము వరుసగా దేవుని యొక్క వాక్యమును చదువుకుంటూ ఉన్నాము. యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనం నుండి 38వ వచనం వరకు నేటి దిన ధ్యానముగా మనము వాక్యము చదువుకుందాం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా, వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఏల చెప్పుచున్నావని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియును, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు గనుక నన్ను చంప వెతుకుచున్నారు. నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను. ఆ ప్రకారమే మీరు నా తండ్రి యొద్ద వినిన వాటిని జరిగించుచున్నారని వారితో చెప్పెను. దేవుడు ఈ పరిశుద్ధ లేఖన భాగమును మన వినికిడిలో దీవించునుగాక. దేవుని పిల్లలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువును తలంచుకొనండి. మనం ఉదయకాల సమయంలో ప్రార్థించుట మనకెంతో ఆశీర్వాదకరము, మనకెంతో సంతోషం, మనకెంతో ఆనందం, మన ఆత్మలకు ధైర్యము, మన శ్రమలలో విజయము, మన ఆత్మీయ వృద్ధికి సాధనము ఉదయకాలపు ప్రార్థన. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుకుందాం. ప్రభుని మాత్రమే తలంచుకొని ప్రభు వైపు చూస్తూ హృదయపూర్వకంగా మనపూర్వకంగా ప్రభునికి నమస్కారం చేసుకొనండి. దేవా, మీకు నమస్కారములు దేవా, మీకు వందనములు తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు దేవా, రక్షకుడైన దేవా, సర్వశక్తి కలిగినటువంటి తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనములు, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు తండ్రి అని హృదయపూర్వకంగా మనపూర్వకంగా యేసయ్యను మాత్రమే తలంచుకుంటూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మీ ఎదురుగా ఉన్నారు. ఆయన శక్తి, ఆయన మహిమ మనతో కూడా ఉన్నది. మహిమ కలిగిన తండ్రి మనలను దర్శించుటకే మన యొద్దకు వచ్చి ఉన్నారు. ప్రభు సన్నిధి మనతో కూడా ఉన్నది కనుక ప్రభువా, గొప్ప దేవా, ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి దేవా, మీ నామమునికే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మమ్మను ప్రేమించి ఈ లోకంలో నరునిగా జన్మించిన దేవా, మీకు హృదయపూర్వకమైన నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము. మా కొరకు బోధించిన తండ్రి, మా కొరకు సిలువలో ప్రాణం పెట్టిన దేవా, మా కొరకే పునరుత్థానునిగా తిరిగి లేచిన తండ్రి, మా కొరకే ఆరోహణమై పరలోకములోనికి వెళ్ళిన దేవా, మీకే హృదయపూర్వకమైనటువంటి నమస్కారములు తండ్రి. నా చూపులో, నా మాటలో, నా ప్రవర్తనలో, నా క్రియలో ఉన్న ప్రతి అపరాధమును క్షమించండి తండ్రి అని ప్రభువుని అడగండి. ప్రభువా, నేను తెలిసి తెలియక చేయుచు ఉన్నటువంటి సమస్త దోషములను, సమస్త పాపములను క్షమించండి అని హృదయపూర్వకంగా అడగండి, మనఃపూర్వకంగా అడగండి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును గనుక తీర్మానం చేసుకుందాం. ప్రభువా, మీ రక్తముతో నన్ను పవిత్రులుగా చేసి ఉన్నారు గనుక తండ్రి, నాకు తెలిసిన ఏ పాపము చేయను. నా జీవితం మీకే సమర్పణ దేవా, నా బ్రతుకంతయు మీకే సమర్పణ, నా కుటుంబం మీకే సమర్పణ తండ్రి అని హృదయపూర్వకంగా మనల్ని మనం ప్రభునికి అప్పగించుకొని విశ్వాసముతో, నమ్మకంతో దేవుని పిల్లలారా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు సన్నిధి మనతో కూడా ఉన్నది. ఆయన మన ప్రార్థన ఆలకించుచు ఉన్నారు. మనం ప్రార్థించుకుందాం.
సర్వశక్తి కలిగిన తండ్రి, మిక్కిలి కనికరము కలిగిన దేవ, గొప్ప దేవ, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైనటువంటి వందనములు, స్తుతులు, స్తోత్రాలు దేవా. మమ్ములను చూచుచూ ఉన్నటువంటి దేవుడవు నాయన, మాతో కూడా ఉన్న దేవుడవు నాయన. ఇద్దరు ఏకీభవించి ప్రార్థించినప్పుడు నేను అక్కడ ఉంటాను అని మీరు సెలవిచ్చి ఉన్నారు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని మీరు సెలవిచ్చి ఉన్నారు. ప్రభువా, మేము మీ యొద్దకు వచ్చి ఉన్నాము తండ్రి. మీరు మా యొద్దకు వచ్చి ఉన్నారు గనుక మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. దయగలిగిన తండ్రి, తన పని తాను చేసుకుంటూ గొర్రెలను మేపుకుంటూ ఉన్నటువంటి మోషే గారి యొద్దకు నాయన, నాయన పొద యొద్దకు మీరు దిగివచ్చి ఉన్నారు నాయన. మీ స్వరము వినపడింది నాయన, మీ మహిమ కనబడింది నాయన. అలాగుననే మా యొద్దకు మీరు దిగివచ్చి ఉన్నారు గనుక మీ నామమునకే వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మా ఎదురుగా మీరు ఉన్నారు గనుక, మమ్మల్ని చూస్తూ ఉన్నారు గనుక, మమ్మల్ని ధైర్యపరచుటకై, ఆదరించుటకై, బలపరచుటకై, నడిపించుటకై, సరిచేయుటకై, నాయన రాకడకు సిద్ధము చేయుటకై మీరు వచ్చి ఉన్నారు కనుక తండ్రి, మీ నామమునకే హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గొప్ప దేవ నైనా తండ్రి, క్రైస్తవ బిడ్డలైనటువంటి వారిలో నైనా అలాగుననే ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నటువంటి వారిలో ఏ శ్రమ, ఏ చిక్కు, ఏ ఇబ్బందులు, ఏ ఆటంకములు ఉన్నవో తండ్రి నాయన వాటన్నిటి నుండి విడిపించండి నాయన. నాయన తండ్రి, ఆత్మీకంగా వర్ధిల్లు కృప దయచేయండి నాయన. ఎవరైతే ప్రభువా నైనా తండ్రి మీ సన్నిధిలో గడిపి బాప్తిస్మములు తీసుకుని దేవా నాయనా మీ సన్నిధిని నైనా అనుభవించక ప్రభువ లోకములో కలిసిపోతూ నైనా మీ ప్రేమను మరిచి ఉన్నారో తండ్రి, అట్టి వారిని ఈ సమయంలో దర్శించండి నాయన. మీ పిల్లలు కనుక నైనా తండ్రి మీరే నాయన క్షమించి నాయనా మీరే నడిపించుకొనండి నాయన. మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నైనా విడువక ఎడబాయక మీరు నడిపించువారు నాయన. యోబు గారికి నాయన ఎంతో శ్రమ కలిగినప్పుడు ప్రభువ నాయన ఆ శ్రమలో ధైర్యముగా నాయనా తండ్రి ఏ విధముగా అయితే నిలబడి ఉన్నారో, మిమ్మల్ని స్తుతించి ఉన్నారో, అలాగనే నాయన మీ పిల్లలైనటువంటి వారికి కూడా అనేకమైనటువంటి శ్రమలు ఎదురవుతూ ఉన్నప్పుడు తండ్రి నాయన అట్టి శ్రమలకు ఎదురు వెళ్ళుచు నాయన శ్రమలలో నిలబడుచు నాయన మిమ్ములను నాయన అపార్థము చేసుకొనక దేవా నాయన మీ కృపతో వర్ధిల్లు కృప నాయన మీరే అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నాయనా మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు దేవా. నాయన అలాగునే ప్రభువ మీ పిల్లలైనటువంటి వారు ఎవరైతే నాయన శోధింపబడుతూ నాయన లోకములో అనేకమైనటువంటి శ్రమల పాలవుతూ కుటుంబ పరిస్థితులలో ఇబ్బందులకు గురవుతారో ప్రభువా నాయన వారు దేవుడు ఏమాయను అని ప్రభువా లోకము వెక్కిరించును కనుక తండ్రి మీ పిల్లలైనటువంటి వారికి నాయన మీ యొక్క సహాయము నాయన, మీరు ఇచ్చేటువంటి వృద్ధి నాయన, మీరు ఇచ్చేటువంటి ఆశీర్వాదము తండ్రి మీరే అనుగ్రహించండి తండ్రి. మీకే వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఆర్థికంగా వర్ధిల్ల చేయండి నాయన, ఆరోగ్యపరముగా మీరే ఆశీర్వదించండి తండ్రి. ఎవరు అనారోగ్యముగా, ఎవరు బలహీనముగా ఉన్నారో మీ పిల్లలైనటువంటి వారి మీద మీ గాయపడినటువంటి హస్తమును వేసి మీరు ఇప్పుడే ఈ సమయంలోనే బోధించమని, బాగు చేయమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు దేవా. గొప్ప దేవా, నాయనా, ప్రేమ కలిగినటువంటి దేవుడు నాయనా తండ్రి, నాయనా, నాయనా తండ్రి, లాజరు నాయనా తండ్రి, మరియా మార్తా గృహంలోనికి వెళ్ళినప్పుడు నాయనా వారి గృహంలో మీరు బోధించి ఉన్నారు నాయన, వారితో మీరు సహవాసం చేసి ఉన్నారు. వారి గృహంలో శ్రమ కలిగే ప్రభువా, లాజరు చనిపోయినప్పుడు మీరు కబురు పంపించినా కూడా నాయన 4 దినములు నాయన మీరు నాయనా తండ్రి ఆలస్యము చేసి నాయన నాలుగో దినము వచ్చినప్పుడు వారిలో నాయన కాస్తో కూస్తో ఉన్నటువంటి విశ్వాసము కూడా పోయింది నాయన తండ్రి. నాయన ఇక చనిపోయిన తర్వాత సమాధి చేసి నాయన ఇక అంతా అయిపోయింది అనుకుని నాయన నిరాశపడుతూ ఏడుస్తూ ఉండి నాయన మీరు వచ్చినప్పుడు ఎదురు వచ్చి నాయనా తండ్రి ఏడ్చినప్పుడు బాధపడినప్పుడు నాయనా తండ్రి నాయనా మీరు నాయనా కన్నీరు విడిచి ప్రభువ సమాధి యొద్దకు వెళ్ళి ఆ రాతిని పొర్లించమని సెలవిచ్చి ఉన్నారు కదా ప్రభువ. నాయనా తండ్రి అలాగుననే ప్రభువ లాజరు బయటికి రా అన్నప్పుడు లాజరు బయటకు వచ్చాడు కదా ప్రభువ. ఈ సమయంలో నాయన మీ పిల్లలైనటువంటి వారు నాయన ఎవరైతే ఇక నాకు ఏమీ లేదు, ఇక అంతా అయిపోయింది, నేను ఇంకేమీ చేయలేనని అనుకుంటూ ఉన్నారో ప్రభువ మీరే దర్శించండి ప్రభువ. నాయన మీరే నూతన పరచండి ప్రభువ. నాయన మీరే సమస్తమును జరిగించండి ప్రభువ. మీరే చిగురింప చేయండి నాయన, మీరే నాయన వర్ధిల్ల చేయండి నాయన తండ్రి, మీరే ఆశీర్వదించండి తండ్రి. లేని దానిలో ఉన్నది అని నిరూపించేటువంటి శక్తివంతుడవు నీవు నాయన ప్రభువ, బలవంతుడవు నీవు నాయన. నాయన తండ్రి గాయపడినటువంటి వారి గాయాలు కట్టినటువంటి దేవుడవు నీవు నాయన. వారి మనసుకు కలిగిన గాయములు నాయన, వారికి నాయన శరీరమునకు కలుగుతూ ఉన్నటువంటి గాయములు, హృదయమునకు కలుగుతూ ఉన్నటువంటి గాయములు, లోకములో గాయపరిచేటువంటి వారు నాయన అనేక మంది ఎదురవుతూ ఉన్నప్పుడు తండ్రి నాయన గాయాలు కట్టి ప్రభువ గొప్ప కార్యం మీ పిల్లల పట్ల చేసి నాయన మీరే నాయన నేను వీరితో ఉన్నాను అని రుజువు చేసుకునమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. యేసయ్య మీకు వందనములు. ఎవరి కుటుంబంలో ఏది అవసరమో మీరు ఎరిగిన వారై ఉన్నారు నాయన. నాయన గొప్ప సమూహంలో కూడా ఒంటరిగా ఎరిగినటువంటి దేవుడు నీవు నాయన. నతానియేలు మీ యొద్దకు వచ్చినప్పుడు నాయన పేరు పెట్టి పిలిచి ఉన్నారు కదా ప్రభువా. నాయన తండ్రి జక్కయ్య నాయన, నాయన చెట్టు మీద కూర్చున్నప్పుడు త్వరగా దిగిరమ్మని పేరు పెట్టి పిలిచారు కదా ప్రభువా. నాయన తండ్రి మా పేరు ఎరిగినటువంటి దేవుడు నాయన నాయనా తండ్రి, మా తల్లి గర్భములో మేము నాయన పిండముగా రూపింపబడక ముందే మీరు మమ్మల్ని ఎరిగి ఉన్నారు కనుక తండ్రి నాయనా మీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మీ పిల్లలైనటువంటి వారు ఏ ఏ స్థలాలలో, ఏ ఏ మినిస్ట్రీ వారైనా కూడా నాయన, ఏ ప్రాంతాల వారైనా నాయన తండ్రి, ఏ భాష వారైనా, ఏ తెగ వారైనా తండ్రి నాయన, మీ పిల్లలైనటువంటి వారందరి పట్ల మీ యొక్క అభిషేకము నాయన, మీ కాపుదల నాయన, మీ దీవెన నాయన, మీ సన్నిధి నాయన ప్రభా, మీ ప్రభావం మీ పిల్లలలో ఉండాలి నాయన. యేసయ్య మీకు వందనములు. దయగలిగిన తండ్రి, నిన్ను ముట్టిన వారు నన్ను కంటి పాపను ముట్టినట్లు అని మీరు సెలవిచ్చి ఉన్నారు కదా ప్రభువా. చూడుము, నా అరచేతులలో నేను మిమ్మల్ని చెక్కుకొని ఉన్నాను అని మీరు సెలవిచ్చి ఉన్నారు కదా ప్రభువా. మీరే కృప చూపించి నాయన, మీ సన్నిధి తోడుగా ఉంచి ప్రభువా బలపరచండి నాయన. దయగలిగిన తండ్రి, మీరే కృప చూపించండి, మీరే కృప చూపించండి, మీరే ఆశీర్వదించండి తండ్రి నాయన. మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభువ. నాయన, మీ పిల్లలైనటువంటి వారికి లోకంలో ఎదురవుతూ ఉన్నటువంటి నాయన చిక్కు సమస్యలన్నిటిలో జయము దయచేయండి తండ్రి నాయన. లాగుననే ప్రభువ నాయన, ప్రతి కుటుంబంలో ఉన్న సైతాను చీకటి అంధకార కార్యాలను మీరే బంధించండి తండ్రి. అలాగుననే మా ప్రభువ నాయన, ఈరోజు నాయన తండ్రి రోడ్ల మీద ప్రయాణం చేసేటువంటి ప్రతి వాహనమునకు మీ కాపుదల దయచేయండి నాయన. ప్రతి వాహనం పైన మీ హస్తం వేయండి నాయన. నాయన మరి ముఖ్యంగా మీ పిల్లలైనటువంటి వారి ప్రయాణములలో నాయన మీరు తోడుగా ఉండి నడిపించండి నాయన. తండ్రి, ఉద్యోగములకు వెళుతూ ఉన్నటువంటి వారికి, డ్యూటీస్కి వెళుతూ ఉన్నటువంటి వారికి, అలాగనే తండ్రి ఫ్యాక్టరీలలో నాయన తండ్రి, గనులలో నాయన తండ్రి పనిచే వారికి, నాయన రైల్వే పనిచే వారికి, ఆర్టీసీ వారికి మీరే తోడైండండి నాయన, మీకు స్తోత్రములు. అలాగనే నేవీ వారికి తోడైండండి దేవా, ఆర్మీ వారికి తోడైండండి నాయన. యేసయ్య, అన్ని ఉద్యోగములు చేసే వారిని నాయనా తండ్రి, చిరు వ్యాపారములు పెద్ద వ్యాపారములు చేసుకునేటువంటి వారిని మీరు దీవించండి. వ్యాపారములలో మోసములు లేకుండా మీ కృప చూపించండి నాయన. మీరే నాయన సహాయం చేయండి, కృప చూపించండి నాయన. అట్టి విధముగానే ప్రభువ నాయన సకల జీవరాశులను సకల మానవాళిని మీరు ఆశీర్వదించండి. ఈ సమయంలో హాస్పిటల్స్లో ఏ ఏ రోగులు ఏ ఏ బాధలు పడుతూ ఉన్నారో ప్రభువ నాయన తండ్రి, మీరే నాయన మీ హస్తము వేసి ముట్టుకొనమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఐసీయూలో ఉన్నటువంటి రోగుల పైన కూడా నాయనా తండ్రి మీ సన్నిధి తోడుగా ఉంచి ప్రభువ నాయన మీ హస్తం వేసి బాగు చేయమని నాయన మీరు దర్శించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నాయన ఎవరి కుటుంబాలు దుఃఖములో ఉన్నారో నాయన, నాయన బాధపడుతూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారో తండ్రి, వారికి ఓదార్పు దయచేయండి నాయన. తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలకు మీ కాపుదల, మీ ఆశీర్వాదము వారి భవిష్యత్తుకు మీరు అనుగ్రహించండి. వృద్ధులుగా ఉండి వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వారికి మీరే తోడైండి నడిపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నాయన అలాగుననే మా ప్రభువ మీ సన్నిధి మీ మహిమ తోడుగా ఉంచండి తండ్రి. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గొప్ప దేవా, మా ప్రార్థన ఆలకించుచు ఉన్న దేవా, మీరే బలపరచండి నాయన. అన్ని దేశాలపైన మీ ఆశీర్వాదం దయచేయండి తండ్రి. నైనా తండ్రి, నైనా యుద్ధములు, నైనా కలహములు, నైనా తండ్రి ప్రకృతి వైపరీత్యాలు, భూకంపములు, వరదలు, నైనా తండ్రి అనేకమైనటువంటి చిక్కులన్నిటిలో నుండి కూడా ప్రభువ మీరే గొప్ప విడుదల దయచేసి నాయన మీరే తోడుగా ఉండి మీరే బలపరిచి నడిపించమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. అలాగనే మా ప్రార్థన ఆలకించినటువంటి దేవా, BIBLE MISSION ఏర్పాట్లో ఉన్న మా అధికారులకు, బేతేలు గృహవాసులకు మీ దీవెన దయచేయండి. బేతేలు గృహవాసులకు గొప్ప ఆదరణ నాయన, గొప్ప సమాధానము నాయన తండ్రి మీ సన్నిధిలో నాయన మీరే అనుగ్రహించి బలపరచండి తండ్రి. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అట్టి విధముగానే మా ప్రభువ నైనా BIBLE MISSION ఏర్పాట్లు నాయన తండ్రి కలిదిండి ప్రాంతంలో పరిచర్య చేయించి ఉన్నటువంటి నాయనా మీ యొక్క దాసులు నైనా తండ్రి శాంతవర్ధనయ్య గారి పైన, మీ దాసులైనటువంటి నా పైన మీ కృప నైనా మీ హస్తం ఉంచి నాయన మీ సేవలో మీ పనిలో బలముగా వాడుకొనమని వేడుకుంటూ ఉన్నాము. కావలసినటువంటి ఆరోగ్యమును, కాపుదలను, క్షేమమును నైనా సమస్త ఈవులను మీరే అనుగ్రహించండి తండ్రి. అలాగనే మీరు మాకు ఇచ్చినటువంటి కుమారునికి మీ దీవెన దయచేయండి, కుమార్తెకు మీ దీవెన దయచేయండి ప్రభువ. సంఘ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. సంఘ బిడ్డల కుటుంబాలన్నిటినీ కూడా మీరు ఆశీర్వదించండి. పనుల్లో తోడై ఉండండి. ప్రయాణములలో మీ కాపుదలు దయచేయండి. మారినటువంటి బిడ్డలు నైనా మార్చబడుటకు, కుటుంబములుగా మిమ్మల్ని ఆరాధించుకున్నట్టుకు మీరే సహాయం చేయమని నైనా గొప్ప దీవెన దయచేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అలాగనే ప్రభువ నేను నిర్మించబోయేటువంటి నైనా BIBLE MISSION ఏర్పాటు స్వస్థత శాలను కూడా మీరే ఘనముగా నిర్మించుకోవడానికి సహాయం చేయండి. కావాల్సినవన్నీ కనబడినట్లు చేయండి తండ్రి. ధన సహాయం అందించండి తండ్రి. యేసయ్య మీకే వందనములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మీ కృపతో నింపండి నాయన. యెహోవా కొరకు ఎదురుచూచు వారు నూతన బలం పొందుదురు, వారు రెక్కలు చాపి పైకి ఎగురుదురు అని మీరు సెలవిచ్చి ఉన్నారు కనుక నాయన అట్టి కృప మీరు మాకు మా పరిచర్యలకు అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఈ సమయంలో ఉదయ కాలమందు ప్రార్థనలు ఏకీభవించిన ఒక్కొక్క బిడ్డను పేరు పేరున మీరు ఆశీర్వదించి మీ నామమునకే మహిమ పొందండి. మేము విడిచిన మరిచిన ప్రార్థనాంశములన్నిటికీ నెరవేర్పునిచ్చి నైనా తండ్రి, నైనా సార్వత్రిక క్రైస్తవ సంఘం అంతటినీ కూడా మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయండి. మమ్మల్ని వధువుగా సిద్ధము చేసి మీ నామములకే మహిమనందండి. యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు వైపు చూస్తూ ప్రభును స్తుతించుకుందాం. యేసయ్య మీకే హృదయపూర్వకమైన వందనములు, స్తోత్రములు, స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ కలిగిన తండ్రి మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
శక్తివంతుడైన దేవా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. బలవంతుడైన తండ్రి, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. అద్భుతాలు చేయు దేవా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడైన తండ్రి, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మా కొరకు ప్రాణం పెట్టి పునరుత్థానునిగా తిరిగి లేచిన దేవా, సజీవుడవైన దేవా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మను పరలోకంలోనికి తీసుకుని వెళ్ళుటకై రానయ్యున్న తండ్రి, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నాతో కలిసి సూక్ష్మ ప్రార్థన చెప్పి మౌనంగా కనిపెట్టుకుందాం. దేవా, నాకు కనబడుము, అందరికీ కనబడుము. దేవా, నాతో మాట్లాడుము, అందరితోనూ మాట్లాడుము. ఆమేన్. స్తోత్రం. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన మా తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు నాయనా. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి తండ్రి. నాయనా, తినే ఆహారం, తాగే పానం మీరు ఆశీర్వదించివ్వండి. బిడ్డల ప్రయాణములలో చదువుల కొరకు వెళుచూ ఉండగా మీరే తోడై ఉండండి. కాలేజీలకు వెళ్తూ ఉన్నటువంటి బిడ్డలకు తోడై ఉండండి నాయన. అన్ని తరగతుల బిడ్డలు నాయన తండ్రి ఘనమైనటువంటి స్థితిలో పాస్ అవ్వడానికి నాయన మీరే సహాయం చేయండి. మీరే జ్ఞానం ఇచ్చి నడిపించండి నాయన. నాయన, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు, వివాహ దినం జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు మీ దీవెన, శుభకార్యం చేసుకునే వారికి మీ దీవెన మీరే అనుగ్రహించండి నాయన. ప్రతి ప్రయాణమునకు, ప్రతి పనికి మీ కాపుదల దయచేయండి. సైతాను శోధనలు, చీకటి శక్తుల ప్రభావం మీ పిల్లల మీద పడకుండా మీ కాపుదలతో నింపి నడిపించండి. మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధము చేయమని మీ యొక్క ప్రియ కుమారుడు, మా ప్రభు, మా రక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారం మా అపరాధము క్షమించండి. మమ్మల్ని శోధనను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తమే జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యెహోవా మిమ్మను దీవించి మిమ్మను ఆశీర్వదించునుగాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మను కరుణించునుగాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానం కలుగచేయునుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు మీ కుటుంబములకు తోడైయుండి ఈ దినమంతా జయమిచ్చి ఆయన మహిమ రాకడ కొరకు మనలను సకల పరిశుద్ధులను సిద్ధము చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరనాతండి. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి మీరు చేసుకున్నటువంటి ప్రతి ప్రార్థనాంశములకు నెరవేర్పును అనుగ్రహించి మీ కుటుంబంలో తప్పక జయం అనుగ్రహించే వారై ఉన్నారు. మీరు ప్రార్థించుకోనండి. ఇప్పుడే మరి దేవుని యొక్క సన్నిధిలో మీరు ప్రార్థించుకున్నప్పుడు మీ యొక్క ప్రార్థనాంశములు నెరవేర్చబడతాయి. అవిశ్వాసం, అపనమ్మిక రానివ్వవద్దు. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి జయమిచ్చి నడిపించును గాక. God bless you.